ఇంత పెద్ద ఆసుపత్రి ఉండి ఎందుకు? హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం గూడూరు గ్రామానికి చెందిన నర్మిట క్రాంతికుమార్ గూడూరు నుండి హన్మకొండకు ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా కోతి అడ్డు రావడంతో ప్రమాదం జరగడంతో బైక్పై నుండి పడి తీవ్ర గాయాలయ్యాయి. అంబులెన్స్కు ఫోన్ చేసిన సరైన సమయంలో రాకపోవడంతో అటువైపుగా వెళ్తున్న భైరి నరేష్ క్రాంతికుమార్ను వెహికల్లో కమలాపూర్ ఆసుపత్రికి తరలించారు. కమలాపూర్ ఆసుపత్రికి తరలించడంతో ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం ఎంజీఎం ఆసుపత్రికి వెళ్లాలని డాక్టర్లు సూచించడంతో వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో హన్మకొండకు తరలించారు. ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త బైరి నరేష్ మాట్లాడుతూ కమలాపూర్ మండలంలో ముప్పై పడకల ఆసుపత్రిని గత ప్రభుత్వాలు బిల్డింగ్లు మాత్రమే నిర్మించారని, అందులో వైద్యులను నియమించడంలో విఫలమయ్యారని ఆరోపించారు. ఒక పేషెంట్ యాక్సిడెంట్ అయి ఆసుపత్రికి వస్తే ఒక అరగంట కూడా ఆపలేని పరిస్థితి ఆ ఆసుపత్రిలో నెలకొందని చెప్పారు. పెయిన్ కిల్లర్ ఒక ఇంజెక్షన్ ఇచ్చి పెద్ద ఆసుపత్రికి డాక్టర్ తీసుకువెళ్ళమంటున్నారని, అటువంటప్పుడు ఇంత పెద్ద ఆసుపత్రి కట్టడం ఎందుకు, పేరుకే ముప్పై పడకల ఆసుపత్రిగా మిగిలిపోయేలా అన్నారు. పేషెంట్కి సరైన రోగ నివారణ చర్యలు తీసుకోలేనప్పుడు కేవలం మందు బిళ్ళలు ఇచ్చి పంపే ఆసుపత్రిగానే మిగిలిపోవాలని విమర్శించారు. ఇప్పటికైనా నూతన ప్రభుత్వం పూర్తిస్థాయి వైద్యులు నియమించి ప్రజలకు మెరుగైన వైద్యం అందించి ఉచిత వైద్యం అందించేలా చూడాలని కోరారు.
మిత్రులారా, ఇది ఒక ప్రభుత్వ ఆసుపత్రి, ముప్పై పడకల ఆసుపత్రి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పుట్టిన ఊరు, తన నియోజకవర్గంలో నిర్మించిన ఈ ఆసుపత్రిలో ఒక పేషెంటు యాక్సిడెంట్ అయి వస్తే కనీసం అరగంట కూడా వాళ్ళని ఆపలేకపోతున్నాము. ఓ పెయిన్ కిల్లరో లేకపోతే మరో టీటీఓ ఇచ్చేసి పెద్ద ఆసుపత్రి తీసుకెళ్ళు, పెద్ద ఆసుపత్రి తీసుకెళ్ళాలంటే ఇలాంటిది ఇక కట్టడం ఎందుకు? పేరుకే ముప్పై పడకల ఆసుపత్రి. ఒక రోగికి కనీసం రోగ నివారణకు తీసుకోవాల్సిన చర్యలు లేకపోయినప్పుడు ఇక గవర్నమెంట్ మందు బిళ్ళలు ఇచ్చేటువంటి దవాఖానగానే ఇది మిగిలిపోవాలా? కనీసం నూతన ప్రభుత్వమైన దీనిపైన సరి అయిన ఆలోచనతో ప్రజలకి మెరుగైన వైద్యాన్ని, ప్రభుత్వ వైద్యాన్ని, ఉచిత వైద్యాన్ని అందించాలని కోరుతున్నాం. అలాగే ప్రజలు కూడా ఏదైనా ప్రమాదం జరిగితే రోడ్డు మీద అరగంట సేపు అంబులెన్స్ వచ్చేదాకా పట్టుకొని చూస్తూ ఉండేటువంటి నిర్లక్ష్యం చాలా సిగ్గుచేటు. మనుషులమై ఉన్న మనము అవసరమైతే దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి అయినా, ప్రైవేట్ ఆసుపత్రి అయినా, అక్కడ ఉన్న ఆటో అయినా, కార్ అయినా, ఆఖరికి బైక్ మీద అయినా తరలించడం మన బాధ్యతగా ఉండాలి తప్ప అధికారులు వస్తారు లేదా వన్ నాట్ ఎయిట్ వస్తుంది అనేటువంటి నిర్లక్ష్యం ఉండొద్దు అనేది మాత్రం కోరుతున్నాను. నేను డాక్టర్ బైరి నరేష్.